హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు కోబెల్కోలో అలాగే సూళ్లూరుపేట దగ్గర ఉన్న apache కంపెనీలు అయితే jobs అయితే కొన్ని అందుబాటులో ఉన్నాయి. ఈ జాబ్ గురించి అయితే మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చి టోటల్ డిఫరెన్స్ అనమాట. apache వచ్చి అవుట్ సైడ్ అనమాట. సో శ్రీ సిటీలో మిక్స్ అయ్యి ఉండదు. కోబెల్కో వచ్చి అక్కడ ఉంటుంది శ్రీ సిటీలో. సో ఫస్ట్ apache గురించి మాట్లాడతాను, అలాగే నెక్స్ట్ కోబెల్కో గురించి మాట్లాడతాను. సో అపాచీలో ఏంటంటే apache వచ్చి MNC కంపెనీ, మీకు అందరికీ తెలిసిందే. సో ఇది సపరేట్గా ఉంటుంది, సూళ్లూరుపేట చాలా దగ్గరలో ఉంటుంది అనమాట. ఇందులో కనుక మీకు జాబ్ ఇస్తే మీకు ఆన్లైన్ jobs మాత్రమే ఇస్తారు. ఇందులో ఎలాంటి కాంట్రాక్ట్ కావచ్చు, ఇంకేదైనా వేరే ఏమైతే ఉండదు. ఒకవేళ తీసుకుంటే మీకు కంపెనీ ఐడి కార్డు ఇస్తాడు, company P F, company food, company transport ఉంటుంది. ఇది apache గురించి. సో ఇంకా నెక్స్ట్ కోబెల్కో గురించి చూద్దాం. ఈ కోబెల్కోలో ఆన్ రోల్ jobs ఉన్నాయి, అలాగే కాంట్రాక్ట్ సంబంధించి ఉన్నాయి. సో ఆన్ రోల్ jobs ఎవరికి అంటే, సో వాళ్ళకి ఎప్పుడైతే రిక్వైర్మెంట్ ఉంటుందో, ఏ క్వాలిఫికేషన్ అయితే కావాల్సి ఉంటుందో వాళ్ళు వచ్చినప్పుడు డైరెక్ట్గా ఆన్ రోల్ కింద తీసుకుంటారు. మిగతా వాళ్ళని కాంట్రాక్ట్ కింద తీసుకుంటారు. సో ఇది ఈ రెండు సంబంధించిన ఇంటిమేషన్ ఫ్రెండ్స్. మిగతా అన్నీ మీకు అంతా మామూలుగా ఉంటుంది. ఫుడ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఇంకా ఏసీ పిఎఫ్ అంతా బాగానే ఉంటుంది. కోబెల్కోలో ప్లస్ పాయింట్ ఏంటంటే జనరల్ మాత్రం రన్ చేస్తారు. మీకు ఉంటే ఎక్స్ట్రాగా ఓటీ మాత్రమే ఉంటుంది. కానీ షిఫ్ట్స్ అయితే మీకు మ్యాక్సిమం అయితే ఉండదు. అవి కొంతమందికి వారికే షిఫ్ట్స్ ఉంటాయి, మీదందరికీ జనరల్ మాత్రమే ఉంటుంది. సో కంపెనీ కూడా చాలా దగ్గర అనమాట. సో సిటీలో ఎంటర్ అవ్వగానే మీకు ఇష్యూస్ వస్తుంది. ఇష్యూ దాటంగానే మీకు సర్కిల్ వస్తుంది, రెండో సర్కిల్ దాని పక్కన ఉంటుంది కోబెల్కో వన్, కోబెల్కో టూ, కోబెల్కో త్రీ అని. సో మీరు ఇంటర్వ్యూకి వెళ్తే వాళ్ళు దేనిలోకి తీసుకుంటారనేది మనకైతే తెలియదు. అక్కడ వెళ్తే కానీ మనకు అర్థం కాదనమాట. ఓకేనా? సో ఈ కంపెనీ గురించి అయితే మనం ఇప్పుడు చూద్దాం. Let's start the video. Friends, ఈ apache కంపెనీ మాంబట్ అనే విలేజ్ దగ్గర ఉంది. ఇది ఎన్హెచ్ సిక్స్కి దగ్గరలో ఉంటుంది. ఇందులో ఏ క్వాలిఫికేషన్ వాళ్ళని తీసుకుంటారు, సో వాళ్ళకి శాలరీస్ ఏంటి, ఎలా మీరు అప్రోచ్ అవ్వాలి, రెండు గురించి అయితే మీకు చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఈ ఇప్పుడు తీసుకునేది మ్యాక్స్ కింగ్ ప్లాంట్కి తీసుకుంటున్నారు. అది కూడా apache, అపాచీలో అదొక భాగం అనమాట. సో దానికి సపరేట్గా యూనిఫామ్ ఉంటుంది, సపరేట్గా బస్సెస్ ఉంటాయి, సపరేటు వర్క్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి జాగ్రత్తగా, urgent requirement in our company Max King. చెప్పాను కదా ఫ్రెండ్స్, మ్యాక్స్ కింగ్ అంటే అపాచీలో ఒక భాగం అనమాట. సో అది కూడా ఇంక్లూడింగ్ apache మాత్రమే, సపరేట్ అయితే కాదు. ఇక్కడ చూడొచ్చు డిపార్ట్మెంట్ క్యూఐపి ల్యాబ్, పొజిషన్ వచ్చి స్టాఫ్ సపోర్ట్. నెక్స్ట్ వచ్చి main point only for males అంటున్నాడు. ఓకేనా, ఇది ఓన్లీ అబ్బాయిలకు మాత్రమే. కింద క్వాలిఫికేషన్ చూద్దాం. క్వాలిఫికేషన్ చూడొచ్చు, B S C biology or B S C biology or chemistry background, ఈ క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు వేకెన్సీస్ రెండే ఉన్నాయి. ఓకేనా, ఈ జాబ్కి మీరు అర్హులైతే తప్పకుండా మీకు శాలరీ కూడా బాగానే ఉంటుంది. కింద చూడొచ్చు కాంటాక్ట్ డీటెయిల్స్, మనోజ్ హెచ్ఆర్ వాళ్ళు, వీళ్ళు WhatsApp number eight four double six nine two four seven double one. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. దయచేసి కాల్స్ అయితే చేయకండి. ఇక చెప్తున్నారండి, send your resume to WhatsApp either email only, no calls. ఓకేనా, మీరు మెయిల్ కావచ్చు, లేకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ కావచ్చు మాత్రమే మీరు మీ రెజ్యూమ్ అనేది సెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఫోన్ కాల్ అయితే చేయొద్దు, ఒక చేసిన వాళ్ళు లిఫ్ట్ చేయరు, ఫోన్లు పనిచేయవు. ఓకేనా, అలాగే send your resume to WhatsApp either mail only, no calls allowed అన్నారు కదా. ఇక్కడ చూడొచ్చు కింద mail I D Manoj Kumar dash U at the rate in dot Apache footwear dot com. ఈ మెయిల్ ఐడికి అయితే మీరు మెయిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది apache వాళ్ళ అఫీషియల్ ఈమెయిల్ ఐడి. సో మీరు పంపించే రెజ్యూమ్ వచ్చి అప్డేటెడ్ రెజ్యూమ్ అయితే పంపించండి. ఓకేనా, రీసెంట్గా అయితే మీరు చేంజ్ చేసుకుని అయితే పంపించాల్సి ఉంటుంది. సో ఫర్దర్గా మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోండి. ఇక్కడ చూడొచ్చు లొకేషన్ చూడొచ్చు, మాంబట్టు విలేజ్, తడ మండలం. ఓకేనా, ఇది సూళ్ళూరుపేట చాలా దగ్గరలో ఉంటుంది. సూళ్ళూరుపేట నుంచి ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు ఈ కంపెనీ ఉంటుందన్నమాట. ఈ కంపెనీలు కన్నా మీరు జాయిన్ అయితే మీకు హాస్టల్ చాలా దగ్గరలో ఉంటాయి. కొండూరు కావచ్చు, కాజూరు కావచ్చు, సూళ్ళూరుపేటలో ఎక్కడైనా కానీ మీరు హాస్టల్లో ఉండి జాబ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది apache గురించి. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ కోబెల్కో గురించి అయితే చూద్దాం. కోబెల్కోలో వచ్చి మనకు మూడు ప్లాంట్స్ ఉంటాయి. కోబెల్కో, కోబెల్కో ప్లేట్స్, కోబెల్కో క్రేన్స్, మొత్తం మూడు ఉంటాయి. సో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వీళ్ళని మిమ్మల్ని ఎక్కడ తీసుకుంటారు, దేని కంపెనీ తీసుకుంటారు అనేది మనకైతే కరెక్ట్గా తెలియదు. సో అవన్నీ మీకు మీరు ఎప్పుడైతే ఇంటర్వ్యూకి వెళ్తారో అక్కడ మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఓకేనా, మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఏ జాబ్ అయితే మీకు సూటబుల్ అవుతుందో వాళ్ళే డిసైడ్ చేసి మిమ్మల్ని పంపించడం జరుగుతుందన్నమాట. సో ఈ కోబెల్కో కంపెనీ గురించి ఏ క్వాలిఫికేషన్ కావాలి, ఏమైనా ఎక్స్పీరియన్స్ కావాలన్నా, సో మొత్తం డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దగ్గరకు వస్తాయి అందరికన్నా ముందుగా. ఓకేనా, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు first point, M N D enterprises giving job opportunity to qualification tenth, intermediate, I T I and fitter. So ఈ నాలుగు క్వాలిఫికేషన్ వాళ్ళకైతే మీకు జాబ్ అనేది అందిస్తుంది ఈ ఎంఎన్డి ఎంటర్ప్రైజెస్. మీకు జాబ్ అయితే కోబెల్కోలో ఉంటుంది, కానీ ఇది కాంట్రాక్ట్ బేస్ కింద కావాలా ఇస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఎంఎన్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళైతే మిమ్మల్ని తీసుకుంటున్నారు. ఓకేనా? ఫస్ట్ పాయింట్ మీకు అర్థం అనుకుంటున్నాను. ఇంకా సెకండ్ పాయింట్ చూద్దాం. At Sri City in Kobelco M N C company only for males. ఓకేనా? ఈ శ్రీ సిటీలో ఉన్న కోబెల్కో కంపెనీలో ఎంఎన్సి కంపెనీ ఇది. సో ఇందులో కూడా ఓన్లీ మిమ్మల్ని మీకు మేల్స్ మాత్రం తీసుకుంటున్నారు, ఫీమేల్స్కి అయితే లేదనమాట. మామూలుగానే ఆ కంపెనీలో ఫీమేల్స్ అయితే వర్క్ చేయరు, ఓన్లీ జెంట్స్ మాత్రమే ఉంటారు. సో ఇప్పుడు కూడా జెంట్స్ మాత్రం తీసుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, age nineteen to twenty four years. ఓకేనా? సో ఇది రీజనబుల్ ఏజ్ అని ఏజే, కాకపోతే ట్వంటీ ఫోర్ ఇయర్స్ అంటే సో వీళ్ళు రీసెంట్గా పాస్ అవుతున్నారు కదా, twenty two twenty three, so వాళ్ళు మాత్రం తీసుకో తీసుకునే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. నెక్స్ట్ వస్తే ఫుడ్ అవైలబుల్. సరేనా? మీకు మీరు ఎప్పుడైతే ఆన్ డ్యూటీలో ఉంటారో అప్పుడు మీకు ఫుడ్ అనేది కంపల్సరీగా ప్రొవైడ్ చేస్తారు. For more details please contact. కింద కొన్ని నెంబర్స్ అనేది మీకు ప్రొవైడ్ చేశారు, ఆ నెంబర్స్కి అయితే మీరు ఫోన్ చేయాల్సి ఉంటుంది. నెంబర్ చూడొచ్చు, eight one eight five eight seven double five nine one. మరొక నెంబర్ వచ్చి double nine double six double eight double three eight four. అలాగే ఇంకో నెంబర్ వచ్చి triple eight five zero one double zero eight six. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి ఈ ఎంఎన్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళకి క్వాలిఫికేషన్ టెన్త్ వాళ్ళు కావచ్చు, ఇంటర్మీడియట్ వాళ్ళు కావచ్చు, ఐటీఐ వాళ్ళు కావచ్చు, అలాగే ఫిట్టర్ వాళ్ళు కావచ్చు, ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు ఈ నెంబర్స్కి కాల్ చేయండి. ఫస్ట్ కాల్ చేసి సో ఇలాగా సో యూట్యూబ్లో ఈ ఆఫర్ చూసామండి, చూసి కాల్ చేస్తున్నామని మీరు చెప్పినట్టయితే సో వాళ్ళు మీ క్వాలిఫికేషన్ అనేది అడుగుతారు. అలాగే ఏదైనా ఎక్స్పీరియన్స్ కావాల్సిన లేకపోతే మీ నేటివ్ ప్లేసు ఇవన్నీ మీరు మినిమం రిక్వైర్మెంట్స్ అనేది అడుగుతారు. సో మీరు బేసిక్ డీటెయిల్స్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేస్తే సో వాళ్ళు ఫర్దర్గా ఏం చేయాలనేది చెప్తారు. తర్వాత తద్వారా మీరు జాబ్ అనేది పొందవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ apache గురించి మరియు కోబెల్ గురించి పూర్తి వివరాలు. సో ఇవన్నీ వివరాలు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు సో కొంచెం డిఫ డిఫికల్ట్గా ఉంది కాబట్టి అర్థం కాకపోతే ఫస్ట్ నుంచి మరొకసారి చూడకైతే ట్రై చేయండి. apache వీడియో కావచ్చు, ఈ వీడియో కావచ్చు, ఒకసారి మళ్ళీ రిపీట్ చేసి చూసారంటే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఫర్దర్గా ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మ్యాక్సిమం అయితే అవసరం ఉండదు. సో ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, అక్కడ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. సో మీకు రెండు కంపెనీలకి ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది అయితే కలగదు. మీకు ఫర్దర్గా ఈ కంపెనీ ఎక్కడుంది, సో అడ్రస్ ఏమైనా కావాలంటే నాకు ఇన్స్టాలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. అడ్రస్ ఎక్కడో మీకు చెప్తాను, అలాగే apache గురించి కూడా మీకు అడ్రస్ గురించి కూడా చెప్తాను. ఓకేనా?
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎంత కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నాను. నిజంగా మీకు ఉపయోగపడింది అనుకున్నప్పుడైతే కింద లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ మెంబర్స్ కూడా మన ఛానల్ని రికమెండ్ చేయండి. తద్వారా మంచి మంచి jobs గురించి అయితే వాళ్ళు తెలుసుకుంటారు. ఇంతే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.